నా దేశవాసులారా, ఈ ప్రపంచంలో పుణ్యభూమి అని పిలిపించుకునే అర్హత దేనికైనా ఉన్నది అంటే అది మన జన్మభూమి మాత్రమే అని తెలుసుకోండి. మంచితనంలోనూ, పవిత్రతలోనూ, దానగుణంలోనూ, ఆధ్యాత్మికతలోనూ అత్యున్నత శిఖరాలను అధిరోహించింది మన భారతదేశం మాత్రమే. మరలా మరలా ఆధ్యాత్మిక భావతరంగాలు, ధర్మ సందేశాలు నిశ్శబ్దంగా ప్రపంచం నలుదశలా ప్రవహించింది ఇక్కడి నుండి. మన జాతీయ జీవన స్రవంతి కేవలం ధర్మ ప్రధానమైనది. ఈ విషయం మీకు నచ్చినా నచ్చకపోయినా మన జాతి యొక్క ప్రాణశక్తి మన ధర్మంలోనే ఇమిడి ఉన్నదని గ్రహించండి. శతాబ్దాల విదేశీ దాడుల నుండి మన దేశాన్ని రక్షించింది కేవలం ఈ ధార్మిక శక్తి మాత్రమే. మన పూర్వీకులు తమ జీవితాలను సైతం ధారపోసి మన ధర్మాన్ని పరిరక్షించారు.